నమస్తే అండి, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు మనము ఇసుక దందుల కూర తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని దాక పెట్టుకుందామండి. దాకలో 5 గరిట్లు ఆయిల్ వేసుకుందాం. ఇసుక దందులు చేపలు ఇగురే పెట్టుకుంటామండి మేము. ఇగురంటేనే మాకు ఇష్టం, ఇగురు పెడుతున్నాను. ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో మా ఛానల్లో ఉంది, చూడండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. ఒక పాయని ఇలా సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని వేగే వరకు తిప్పుకుందామండి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందామండి. అవి కూడా ఒకసారి తిప్పుదాం. సన్నగా తరిగిన ఉల్లి కాడలు వేస్తున్నానండి. దోరగా వేయించుకుందామండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. 2 స్పూన్లు కారము, ఈ కారం మా ఇంట్లో తయారు చేసిందేనండి. స్పూన్ పసుపు వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు వేయించుకుందామండి. వేగిపోయినాయండి. ఇప్పుడు చేపలు అండి, పసుపు ఉప్పు మజ్జిగ వేసి శుభ్రంగా కడిగేసాను, వాటిని వేస్తున్నానండి. ఈ చేప ముక్కలకి ఉప్పు కారం పట్టేటట్లుగా నిదానంగా కలపాలండి గరిటతో. ఇలా కలుపుకుంటే ఉప్పు కారం బాగా పడుతుందండి ముక్కకి. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టుకుందామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. గసగసాలు మిక్సీ పట్టానండి, అది వేస్తున్నాను ఇప్పుడు. అదే బౌల్లో కొద్దిగా వాటర్ పోసి వేద్దామండి.
ఇగురు కదండి, తక్కువ వాటరే పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ ఇసుక దొందుల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇప్పుడు మూత పెట్టి 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికిద్దామండి. 5 నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేద్దామండి. కూర ఉడికిన తర్వాత వేసుకుంటాం కంటే కూర ఉడికేటప్పుడే కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి కొత్తిమీరని కలుపుదామండి. చూసారండి ఎట్లా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందో, మంచి స్మెల్ వస్తుందండి. మూత పెట్టుకుని ఇప్పుడు 10 నిమిషాలు ఉడికించుకుందామండి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మాత్రం గరిటె పెట్టకూడదండి. దాకని ఇలా పట్టుకుని నిదానంగా తిప్పాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్ములో ఉడికిద్దామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఉప్పు చూద్దామండి. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. అంతేనండి, ఇసుక దొందుల కూర రెడీ అయిపోయింది. మూత పెట్టుకుని స్టవ్ కట్టేసుకుందామండి.